Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పండుమిరగాయతో రెండు రకాల నిలువ పచ్చళ్ళు అండి. ఈ పచ్చడి అయితే పండుమిరగాయ గోంగూర పచ్చడి, మరొక పచ్చడి పండుమిరగాయ పచ్చడి. పండుమిరగాయ గోంగూర పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. పండుమిరగాయ పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది. ఈ రెండు రకాల పచ్చళ్ళు చేసుకోవాలంటే ముందుగా కేజీ పండుమిరగాయలు తీసుకోవాలి. కాయలు తాజాగా ఉన్నాయో లేదో తెలియాలి అంటే ఒక కాయ పట్టుకుని నొక్కి చూసినప్పుడు గట్టిగా ఉండాలి. ప్రతి కాయ అదే విధంగా ఉండేటట్టు తీసుకోవాలి. తొడేలు అయితే గ్రీన్గా ఉండాలి, గట్టిగా ఉండాలండి. తొడేలు ఊడిన కాయలు కానీ మెత్తగున్న కాయలు కానీ పచ్చళ్ళలో యాడ్ చేసుకోకూడదు. ఇలా రెడీ చేసుకున్న కాయల్ని బాగా క్లీన్ చేసి ఫ్యాన్ గాలిని పెట్టి ఒక అరగంట సేపు బాగా ఆరనివ్వాలి. తడి లేకుండా ఉన్న తర్వాత తొడేలు తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ మిరపకాయలని సపరేట్ సపరేట్ చేసుకుని హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా పట్టాలి. ఈ రెండు పచ్చళ్ళు ఒక పచ్చడి ఇప్పుడు మనం రెడీ చేసుకుందామండి. ఇది పండుమిరగాయ పచ్చడి. హాఫ్ కేజీ పండుమిరపకాయలకి వంద గ్రాములు చింతపండు యాడ్ చేసుకోవాలి. తర్వాత వంద గ్రాములు కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ కొలతండి. ఈ విధంగా కనుక మీరు యాడ్ చేశారంటే పులుపు కానీ సాల్ట్ కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత సైడ్లు కూడా పచ్చడి అనేది లేకుండా ఇలా నీట్గా చేసుకుని దీనిపైన మూత పెట్టేసి ఒక టూ డేస్ వరకు దీన్ని కదిలించకుండా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు గోంగూర కట్టలు తీసుకోవాలండి. ఈ గోంగూర వెయిట్ చెక్ చేసుకుంటే హాఫ్ కేజీ ఉండాలి. అంత గోంగూర అయితేనే మన హాఫ్ కేజీ మిరగాయలకి హాఫ్ కేజీ గోంగూర కరెక్ట్గా సరిపోతుంది. ఈ గోంగూర కోసుకున్న తర్వాత వాటర్లో వేసి ఒక రెండు మూడు సార్లు ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత వాటర్ పిండేసి ఒక క్లాత్ పైన వేసి ఎండలో ఒక గంట సేపు దీన్ని బాగా ఆరనివ్వాలి. అదే ఫ్యాన్ గాలినైతే రెండు మూడు గంటల సేపు ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న గోంగూర యాడ్ చేసుకోవాలి. గోంగూరని ఒకసారి గమనించండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే గోంగూర అనేది మనం ఫ్రై చేసినప్పుడు మెత్తబడకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉండాలండి. ఇలా రెడీ చేసుకున్న గోంగూర చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో యాడ్ చేసుకోవాలి. గోంగూర యాడ్ చేసినంత మాత్రాన పులుపు అనేది సరిపోదండి. ఇందులోకి ఒక యాభై గ్రాములు చింతపండు యాడ్ చేసుకోవాలి. వంద గ్రాములు కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని తరువాత గోంగూర యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తేనే పచ్చడికి కరెక్ట్గా కొలత సరిపోతుంది. బౌల్కి చుట్టుపక్కల కూడా బాగా క్లీన్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలి. టూ డేస్ తర్వాత చెక్ చేసుకుంటే చూడండి పచ్చడి ఇలా ఉంటుంది. మిక్సీకి వేసుకునేటప్పుడు కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ పొడిని వన్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు దోరగా ఫ్రై చేసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని ఆ పొడి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం కొంచెం కూడా పోపు పెట్టుకోవచ్చు. కానీ నేను చేసింది తక్కువే కాబట్టి అంతా ఒకేసారి పోపు పెడుతున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిల్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకుని ఒక పది నుంచి పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఒక నాలుగైదు మిరపకాయలు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకుని కాస్త ఫ్రై అవనివ్వాలి. చివరిగా కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న పచ్చడిని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకోవాలి. పచ్చడి యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలండి. ఒక నిమిషం పాటు ఈ పచ్చడిని స్టవ్ మీదే ఇలా ఉంచుకుని పచ్చడికి అంత ఆయిల్ పట్టేటట్టు నేను ఎలా అయితే కలుపుతున్నానో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఇలా రెడీ చేస్తే పచ్చడి సంవత్సరం అయినా పాడవకుండా చాలా బాగుంటుంది. అంతే అండి, పండుమిరగాయ పచ్చడి ఎంతో ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పండుమిరగాయ గోంగూర పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. సేమ్ ముందు ఏ విధంగా అయితే మనం చేసామో అదే విధంగా పండుమిరగాయ పచ్చడిని మిక్సీలో వేసేటప్పుడు కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుల పొడి యాడ్ చేసి బాగా కలిపి రెడీ చేసి పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మరొక ప్యాన్ పెట్టుకుని హాఫ్ లీటర్ పల్లి ఆయిల్ యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు యాడ్ చేసి చేయటం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది కదండి, పోపులు అనేవి మెత్తగా అయిపోతాయి. అందుకని నేను పోపులు అనేవి ఏవి యాడ్ చేయట్లేదు. సేమ్ ముందు వేసిన విధంగానే ఒక పది పదిహేను వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఐదారు మిరపకాయలు, గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కాస్త ఇంగువ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు మాడిపోకుండా దగ్గరే ఉండి చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పండుమిరగాయ గోంగూర యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ మీదే ఉంచుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఆయిల్ మొత్తం ఈ పచ్చడి పీల్చుకోవాలండి. ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పచ్చడి ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. ఈ హాఫ్ లీటర్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గనక మీరు పచ్చళ్ళు చేశారంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు చేసినప్పుడు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. Thank you.